ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ఈ ఉదయము ఫిలిప్పీలకు రాయబడినటువంటి పత్రికతో మనం మన వాక్య ధ్యానాన్ని ప్రారంభించుకుంటా ఉన్నాం. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని, మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయం ఫిలిప్పీలకు రాయబడిన పత్రికను మనము ధ్యానించనే ఉన్నాం. ఫిలిప్పీలకు రాయబడినటువంటి పత్రిక అపోజిట్ అయినటువంటి పౌలు గారు క్రీస్తు శకం అరవై ఒకటి నుంచి అరవై మూడు సంవత్సరాల మధ్యలో రాసినట్లుగా బైబిల్ పండితులు అంచనా వేస్తూ ఉన్నారు. పౌలు గారు ఆయన రెండవ సువార్త యాత్రలో మాసిదోనియాలోని ఫిలిప్పు పట్టణాన్ని సందర్శించి సువార్తను ప్రకటించి అక్కడ సంఘాన్ని నెలకొల్పినారు. ఈ విషయము అపోస్తలుల కార్యము పదహారో అధ్యాయంలో కూడా మనం చూడగలుగుతాం. అయితే ఈ పత్రిక రాసే సమయంలో వారు రోమా పట్టణంలో వారు ఖైదుగా జీవించాల్సినటువంటి సందర్భంలో రాయబడ్డారు. అయితే చక్రవర్తి ఆయన్ని పిలువక మునుపు ఒక ఇంట ఆయన్ని ఖైదుగా ఉంచి ఆయన ఖర్చులు ఆయన భరిస్తూ ఆయన చక్రవర్తి తీర్పు తీర్చేంత వరకు అక్కడ ఖైదుగా ఉంచడానికి రోమాలో పౌలు గారిని ఉంచినారు. ఆ సమయంలో వారు ఒక చోట ఒక ఇంటికి పరిమితమైపోయినారు, ఖైదుగా మిగిలిపోయినారు. వారు ఖైదుగా మిగిలిపోయిన చెరసాల్లో ఉన్న ఖైదుగా ఉన్న సువార్త ఆగిపోలేదు, సువార్త సేవ కొనసాగుతూనే ఉంది. పౌలు గారిని బంధించారు కానీ సువార్తని ఎప్పటికీ బంధించలేకపోయారు. భక్తుల్ని ఎందరినో హింసిస్తున్నారు, బాధ పెడుతున్నారు, కానీ సువార్త కార్యక్రమం ఎప్పుడూ ఆగిపోదు. దేవుని సేవ ఆగిపోదు, దేవుని కార్యములు ఆగిపోవు. ప్రభు ఏదో ఒక విధంగా దేవుని కార్యములను అనేకుల ద్వారా జరిగించుకుంటారు. ఈ పత్రిక ముఖ్య ఉద్దేశము, వారు ఖైదుగా ఉన్నప్పుడు, చెరసాల్లో ఉన్నప్పుడు ఫిలిప్పీ సంఘము ఆసక్తితో ఆ సేవలో పాల్పొందినటువంటి వారు. Sharing in the gospel. ఫిలిప్పీలకు రాయిన మొదటి పత్రికలో మొదటి అధ్యాయంలో ఐదవ వచనంలో మనం గమనించుతాం. మొదటి నుండి ఇది వరకు ఈ సువార్తలో పాలివారైనటువంటి వారు ఫిలిప్పీ సంఘము. పౌలు గారు అవసరతలు అక్కర్లను తీర్చడానికి ప్రేమపూర్వకంగా వారు ముందుకు వచ్చి సహాయం చేసినటువంటి వారు. చూడండి, దేవుని సేవలో పాలు పొందినటువంటి వారు. దేవుని సేవ, దేవుని కార్యక్రమాలు జరగాలి అని ఆసక్తిని కనపరిచినటువంటి వారు. ఎవరైతే దేవుని సేవ పట్ల, దేవుని కార్యముల పట్ల, దేవుని పని పట్ల ఆసక్తి కనపరుస్తున్నారో వారి జీవితంలో కూడా దేవుడు ఆసక్తిని చూపుతారు. వారి జీవితంలో దేవుడు తలంచినటువంటి కార్యములు చేయడానికి ఇష్టపడతా ఉన్నారు. కనుక ప్రతి విశ్వాసి యొక్క బాధ్యత సువార్త సేవ.
దేవుని సంఘాల కొరకు ప్రార్థించడం, సేవ కొరకు ప్రార్థించడం, సువార్త కొరకు ప్రార్థించడం, దాని కొరకు చేయవలసినటువంటి మనవంతు పనులు, బాధ్యతలు చేయడము చాలా ప్రాముఖ్యమైనవి. అయితే ఫిలిప్పు పత్రిక గమనించినట్లయితే సంతోషము, ఆనందం గురించినటువంటి మాటలు, విశ్వాసంలో నిలిచి ఉండాలనేటువంటి మాటలు పౌలు గారు తెలియజేయడాన్ని మనం ఇక్కడ గమనించుతాం. మనకు అనిపించవచ్చు, అయ్యో ఆయనే చెరసాల్లో ఉన్నారు కదా అని. చెరసాల్లో ఉన్న, బాధల్లో ఉన్న వాటన్నిటినీ జయించినటువంటి వారు పౌలు గారు. అవేవి ఆయన విశ్వాసాన్ని, ఆయన సమర్పణను, ఆయనలో ఉన్న పట్టుదలను తగ్గించలేదు. వాటిని ఇంకా అధిగమించి దేవుని గొప్ప సేవను పరిచర్య చేయడానికి వారు ముందడుగు వేస్తూ ముందుకు వెళ్ళిపోతున్నటువంటి వారు. విధేయత గురించినటువంటి విషయము, సంతోషం గురించినటువంటి విషయము, యేసు ప్రభుల వారి వంటి ఏక మనసు గురించిన విషయము, అనేక విషయాలు ఫిలిప్పీ పత్రికలో మనం చూస్తాం. ఫిలిప్పీ సంఘంలో అత్యంత ధనవంతులు లేరండి, చాలా వరకు సామాన్యులేని బైబిల్ పండితులు అంటారు. మధ్యతరగతి వారే, సామాన్యులు, మధ్యతరగతి వారు, పెద్ద పేరున్నటువంటి వారు కాదు. కానీ వారి ఔదార్యం గురించి బైబిల్లో రాయబడింది. వారు సువార్తలో కనబరిచిన ఆసక్తి గురించి బైబిల్లో రాయబడింది. వారు చూపించినటువంటి తెగువ గురించి బైబిల్లో రాయబడింది. కనుక ఈ ఉదయకాలం జ్ఞాపకం చేసుకోవాలి, మనము సామాన్యులమే, మనం గొప్పవారం కాకపోవచ్చు, మనకి గొప్ప స్థితి లేకపోవచ్చు, కానీ మనము కలిగి ఉన్నటువంటి ఆసక్తి మన తర్వాత అనేక తరాలకు ప్రేరణనిచ్చేటువంటి సాధనంగా మారచ్చు. అనేకులు క్రీస్తు వైపు నడవడానికి మనం ఈ దినాన ప్రభు చేతిలో సాధనములుగా ఉన్నామేమో. దేవుని సువార్త సేవలో ఆసక్తిగా పాల్పొందాలి. దేవుని కార్యముల యందు ఆసక్తిగా పాల్పొందుతూ అనేకులకు ఈ దీవెన సంతోషాన్ని కలిగించే వారిగా మనం ఉండాలి. దేవుడు ఆ కృపా దీవెనను మనకందరికీ కలుగజేయాలి. ప్రాముఖ్యంగా ఫిలిప్పీలకు రాయబడినటువంటి ఈ పత్రికను మనం ధ్యానిస్తుండగా మనము దేవుని సన్నిధిలో ఎదుగునట్లుగా దేవుని కృప మనందరికీ తోడై ఉండాలని వాక్యపూర్వకం వాక్యం అంతటినీ ధ్యానిస్తూ దినదినం మీరందరూ ధ్యానపూర్వకంగా వాక్యం చదువుకుంటూ ఎదగాలని దేవుని సన్నిధిలో కోరుకుంటున్నాను. ప్రార్థించడం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి బిడ్డని దీవించి రానున్న దినములన్నింటిలో మీ సహాయం దయచేయమని, ప్రతి వారి అవసరతల అక్కర్లను తీర్చమని మా ప్రభు రక్షకుడైన యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.